విషయంలో మాట్లాడండి.
హ్మ్.
ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
హ్మ్.
ఈ రోజు మొన్న మొన్న సర్పంచ్ ఎన్నికల్లో మీరు అత్యధిక మెజార్టీతో గెలిచిండ్రు అని చెప్పేసి విర్రవీగుతున్నారు. కానీ ఏ గుర్తులు లేకుండానే బీఆర్ఎస్ కొన్ని చోట్ల విజయం సాధించింది.
హ్మ్.
అలాంటిది రేపన్నాడు ఎంపీటీసీ జెడ్పీటీసీ గుర్తులతో ముందుకెళ్తే మీ భవిష్యత్తు ఏంటి, మీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి.
హ్మ్. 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 అంటే ఆ!
ఇవన్నీ వీటి మీద కాదు, ప్రజలకు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి మాట్లాడండి.
హ్మ్. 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 హ్మ్.
ఏందన్నా అంత మాట అన్నావు? ఫుట్బాల్ ఆడతా మా రేవంత్ రెడ్డి గారు ఫుల్లుగా గెలిచారు పంచాయతీల్లో అని గొప్పగా చెప్పుకుంటున్నారు, మరి దాని గురించి ఏమంటావు?
అన్న కంటెంట్ వేరైతది.
ఇప్పుడు మేము కూడా చెప్తాం, రేవంత్ రెడ్డి వర్సెస్ నిరుద్యోగులు, రేవంత్ రెడ్డి వర్సెస్ రైతులు, రేవంత్ రెడ్డి వర్సెస్ అన్ని విధాలుగా అంతమంది మహిళలు.
హ్మ్.
అప్పుడు మనం కూడా ఫుట్బాల్ ఆడదాం, పోయింది ఏం లేదు.
హ్మ్.
నిరుద్యోగులకు ఏం న్యాయం చేశారు?
హ్మ్. హ్మ్.
రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మళ్ళీ రెండు లక్షల ఉద్యోగాలు ఎటు పోయినాయి? ఓ మంత్రి ఏమో డెబ్బై వేలు అంటారు, ఓ మంత్రి ఏమో అరవై వేలు అంటారు, ఇంకేకంగా అయితే ఓ లక్ష ఉద్యోగాలు అంటారు.
హ్మ్.
మరి ఎవరు
కేసీఆర్ గారి కన్నా పర్వాలేదు అంటున్నారు అన్న, వచ్చిన కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడు.
అన్నా వీళ్ళు లైవ్ అన్నా మా కంటెంట్ వేరు, తర్వాత తీసుకోండి.
సరే సార్.
ఆ! సో ఇలాంటి హామ్ హామీలని నెరవేర్చకుండా ఇలాంటి వాటిని క్రియేట్ చేసి జనాలలోకి అంటే వాళ్ళకి ఏం సందేశం ఇవ్వాలని చెప్పేసి ఆ!
డైవర్షన్ పాలిటిక్స్ అంతే, ఏం లేదు. డైవర్షన్ పాలిటిక్స్ తెలంగాణలో ఏదున్నా రేవంత్ రెడ్డి గారి పేరు ఎప్పటికప్పుడు వినిపించాలి, గంటకు సెకండ్కు ప్రతి ఒక్క పేరు వినిపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఆయన అట్లా చేస్తున్నారు.
మరి ఒకవేళ కనుక if in case Revanth Reddy fans గిట్లా మరి రోడ్ల మీదకి ఎక్కి కేకులు కట్ చేసుకుంటా డీజే బాక్సులు పెట్టుకొని ఎగురుకుంటా ఉంటే వాళ్ళ మీద ఎవరు చర్యలు తీసుకోవాలి?
వాళ్ళు మూర్ఖులు అయినని ఇతర వాళ్ళు మూర్ఖులు కాలేరు కదా.
హ్మ్. హ్మ్.
అదే
హ్మ్. అంతే అంటారు. హ్మ్. సో మొత్తానికి తెలంగాణలో ఇం- ఇంకొక విమర్శలు కూడా వస్తున్నాయి. ఏంటంటే తెలంగాణలో ఆంధ్ర వాళ్ళకి చోటు లేదు, ఆంధ్ర వాళ్ళని పంపిస్తాం.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ప్రాంతాలుగా మాత్రమే విడిపోవాలి అనుకున్నారు, కానీ మనుషులుగా కాదు.
హ్మ్.
ఇక్కడ ప్రతి ఒక్కరు హైదరాబాద్లో అండ్ తెలంగాణలో ప్రతి ఒక్కరికి చోటు ఉంటుంది.
హ్మ్.
అటు ఆంధ్ర కానీ ఇటు ఎవరైనా కానీ కడుపు చిప్పల కోసం వచ్చిన వాళ్లకు తెలంగాణ రాష్ట్రం ఒక కన్న తల్లిలాగా హక్కును చేర్చుకుంటుంది.
హ్మ్. మైక్స్ కొంచెం.
ఇక్కడ ప్రతి ఒక్కరికి బతికే స్వేచ్ఛ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఆంధ్ర వాళ్ళు వచ్చిండ్రని ఈడ, తెలంగాణ పోయిండ్రని ఆడ అనేది ఎటువంటిది ఏది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే చెప్తున్నా, ప్రాంతాలుగా మాత్రమే మనం విడిపోయాం, అన్నదమ్ములుగా ఎప్పటికైనా కలిసే ఉంటాం మనం.
హ్మ్.
అది గుర్తుపెట్టుకొని మాట్లాడడం మంచిది.
హ్మ్. కౌశిక్ రెడ్డి కూడా లాస్ట్ టైం ఇదే అంటే లాస్ట్ ఇయర్ ఇదే టైంకి వ్యాఖ్యలు చేసిండు. ఆంధ్రోడని చొక్కా పట్టుకొని, I mean Galla పట్టుకొని ఆ, ఇసిరేస్తాము, పడేస్తాము, లేకపోతే తోసేస్తాము, తెలంగాణ నుంచి వదిలి ఆ, పంపిస్తాము అని చెప్పి.
మళ్ళీ జరిగిందా? మళ్ళీ జరిగిందా? మళ్ళీ జరిగిందా? బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్న పాడి కౌశిక్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు జరుగుతుందా?
ఉమ్.
లాస్ట్ టైం మీరే అన్నారు కదా, లాస్ట్ టైం జరుగుతున్నది ఇప్పుడు జరిగిందా?
ఉమ్.
అయినా కూడా ఒకరు నిలగొట్టొచ్చాము, ఇద్దరు నిలగొట్టొచ్చాము. కానీ ఆంధ్రాలో ఆంధ్ర వాళ్ళు చాలామంది తెలంగాణలో ఉన్నారు. అలా అని చెప్పేసి అందరు నిలగొడతామా?
మైక్ పైకి పోతున్నాయి కిందకి.
నిలగొట్టలేము కదా.
ఆ.
ఇది జస్ట్ ఏంటంటే మీడియా ముందు ఒక మాట మాట్లాడాలి కాబట్టి అలా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతర్గతంగా అందరూ కలిసే ఉన్నారు, అందరూ మంచిగానే ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఇలాంటి వాటి మీద ఆయన ఉమ్, ఉమ్, ఉమ్.
డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్తున్నా కదండి, డైవర్షన్ పాలిటిక్స్ అంతే.
ఉమ్. ఉమ్. ఓకే.